తులారాశి వారికి 10, 11, 12 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చింది, వారికి ఎటువంటి శుభవార్తలు అనేవి రాబోతున్నాయి, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక తులారాశి వారు ఎవ్వరూ కూడా వీడియోని స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. తులారాశి వారు ఏదైనా కానీ పట్టు పట్టారు అంటే కనుక ఎంత కష్టమున్నా కానీ ఆ పట్టుని అస్సలు వదిలిపెట్టరు అని చెప్పే చెప్పుకోవాలన్నమాట. వీరి యొక్క మనస్తత్వం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఎవరి మీద నేను ఆధారపడకూడదు, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, ఎవరిని ఒక రూపాయి ఆశించకుండా బ్రతకాలి, నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును నేను తెచ్చుకోవాలి అని చెప్పి ఈ టైప్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. తులారాశి వారు చాలా తెలివైన వారు కూడా. వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఎదుటి వారు కాసేపు వీరితో మాట్లాడితే చాలండి, ఎక్కువగా వారి మాటలు ఇంకా ఇంకా వినాలి అనిపించేంత ఆకర్షణీయంగా ఉంటాయన్నమాట. ఇక తులారాశి వారి యొక్క భవిష్యత్తు విషయానికి వస్తే వారి భవిష్యత్తు కూడా బంగారంలా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారు ఇప్పుడున్న ప్రజెంట్ లైఫ్లో హ్యాపీగా ఉన్నారా అంటే కనుక వీరున్న ప్రజెంట్ లైఫ్లో కొంచెం అసంతృప్తి, కొంచెం సంతృప్తి అని చెప్పి చెప్పుకోవచ్చు. 50-50 ఛాన్సెస్ అంటే 50-50గా ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే 50% ఏమో సంతృప్తిగా ఉన్నారు, ఒక 50% ఏమో అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకు అసంతృప్తి అంటే కనుక సంపాదన విషయంలో కాస్తంత అసంతృప్తిని ఎప్పుడూ కూడా తులారాశి వారు పొందుతూ ఉంటారు. ఏంటంటే ఇంకా ఎక్కువ ధనాన్ని మేము సంపాదించాలి, ఇప్పుడు వచ్చింది సరిపోదు, ఇంకాస్త ధనం మాకు రావాలి, ఇంకాస్త ఇంకాస్త అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. ఈ విధంగా అనుకోవటం కూడా అంటే లక్ష్మీదేవి కటాక్షాన్ని కోరుకుంటూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. తులారాశి వారికి దైవారాధన చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు, దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వీరు నమ్మినట్లుగానే వీరికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. తులారాశి వారు ఏదైనా కానీ మాట వెంటనే ఇవ్వరు. ఏదైనా ఒక మాట ఇచ్చారు అంటే కనుక ఆ మాట మీద నిలబడతారు. కుటుంబం అంటే ప్రాణంగా ఉంటారు. తన కుటుంబం తర్వాతే ఎవరైనా కానీ అని ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇక అత్తగారింటి వైపు అయితే చాలా ఎక్కువ విలువనిస్తారు. మా అత్త, మా ఆడపడుచులు, నా భర్త అని కొంచెం ఎక్కువగా వారికి విలువను ఎక్కువగా ఇస్తూ ఉంటారు. దీనివల్ల నలుగురిలో వారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే ఉంటుందన్నమాట. ఇక కాకపోతే వీరి యొక్క మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక కష్టపడి పని చేస్తూ ఉంటారు. ఆ కష్టానికి తగిన ప్రతిఫలం ఉండదు. అంటే ఒక 1000 రూపాయల కష్టం పడ్డారు అనుకోండి, 800 రూపాయల ఫలితం వస్తుందన్నమాట. ఇక మిగతా 200 రూపాయలను వీరు ఆశిస్తారు, కాస్తంత అటు ఇటుగా వస్తూ ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు ఏదైనా కానీ మనసులో ఉన్న విషయాన్ని బయట పెట్టరు. ఎదుటి వారు కనుక వీరితో ఏదన్నా ఒక సీక్రెట్ వచ్చి చెప్తే ఆ సీక్రెట్ని మన ఇద్దరి మధ్య ఉండాలి, మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళకూడదు అంటే మాత్రం ఆ సీక్రెట్ని చాలా గోప్యంగా ఉంచుతారు, మూడో వ్యక్తికి అస్సలు తెలియనివ్వరు అనమాట. వీరికి ఉన్న ఒకే ఒక బలహీనత ఏంటి అంటే కనుక వీరికి కొంచెం కోపం ఎక్కువ అనమాట. చాలా అప్పటి వరకు నవ్వుతూనే మాట్లాడతారు. కొంచెం అవతల వారు కొంచెం మాట అటు ఇటుగా మాట్లాడారు అంటే వెంటనే సీరియస్ రియాక్షన్ అనేది వచ్చేస్తుంది అనమాట. కాస్తంత ఆవేశం ఎక్కువ. నలుగురు అంటే ఒక 10 మంది కూర్చొని మాట్లాడుతూ ఉన్నప్పుడు 10 మందిలో వీరిని ఎవరైనా కానీ చతురుగా ఒక మాట అన్నా కూడా ఆ మాటని వీరు సీరియస్గా తీసేసుకొని ఆ 10 మందిలో నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అటువంటి మెంటాలిటీ ఉన్నవారనమాట. అలా అని చెప్పి చెడ్డవారా అంటే కనుక, కొంచెం పొగరున్నవారా అనుకుంటే కనుక చాలా తప్పండి. ఎందుకంటే వీరు చాలా మంచి మనసు ఉన్నవారు. అంత మంచి మనసు కాబట్టే కొంచెం నెగిటివ్ని కూడా ఒప్పుకోలేరు, తీసుకోలేరు అనమాట. చాలా బోలా వాళ్ళు అనమాట. అంటే ఏదైనా కానీ కడుపులో ఉన్నది బయటికి చెప్పేస్తూ ఉంటారు, నటించడం రాదు. అంటే ఇప్పుడున్న జనంలో మనం చూస్తూ ఉంటే కనుక అంతా కూడా మాయ చేయడము, మాయ చేసి మాటల్లో పడేసుకోవడము, ఇలా ఈ టైప్ ఆఫ్ వ్యూలో ఉంటుంది కొంతమంది రియాక్షన్ అయితే. వీళ్ళకి మాత్రం నటించడం చేత కాదు, ఉన్నది ఏదైనా కూడా మొహానే అనేస్తూ ఉంటారు, మొహానే చెప్పేస్తూ ఉంటారు. కాబట్టి కాస్తంత కొంచెం శత్రుత్వాలు కూడా ఎక్కువగానే ఉంటారని చెప్పి అంటే శత్రువులు ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరికి ఉన్న కోపాన్ని, ఆవేశాన్ని వాళ్ళు కొంచెం రాంగ్గా అర్థం చేసుకొని వీరికి పొగరెక్కువ, నేను మొన్న ఆ మాట అన్నానో లేదో వెంటనే పాపం రియాక్షన్ చూపించేశారు, ఏ మాకు లేదా కోపం, మాకు లేదా పొగరు అని చెప్పి అలా ఆ టైప్ ఆఫ్ వ్యూలో శత్రువులు ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే వీరి వైపు తప్పు కనుక ఉంటే ఎదుటివారు ఎంత చిన్నవారైనా కానీ, అంటే మనం పెద్దవారి ముందే ఆటోమేటిక్గా తలని వంచుతాము, కానీ వీరు చిన్నవారి దగ్గరైనా కానీ వెంటనే తల దించేసుకొని నేను తప్పు చేశాను, నా వల్ల తప్పు జరిగింది, నన్ను క్షమించండి అనేంత గొప్ప మనసు ఉంటుంది అనమాట వీరికి. అంత గొప్ప మనసు ఈ రోజుల్లో ఎవరికన్నా ఉంది అంటే కనుక అది ఖచ్చితంగా తులారాశి వారికి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరి దగ్గరికి వచ్చి ఎవరైనా క్షమాపణ అడిగినా కూడా, అవతలి వారి తప్పున్నప్పుడు వీరి దగ్గరికి వచ్చి ఎవరైనా క్షమాపణ అడిగినా కూడా ఖచ్చితంగా వీరు వెంటనే క్షమించేస్తారు, ముందు వెనక అస్సలు ఆలోచించరని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారు వినబోతున్న 5 శుభవార్తలు ఏంటి అంటే కనుక, మొదటిది వీరి వివాహానికి సంబంధించి నేను ఆల్రెడీ ఒక వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే వీరికి మార్చి నెలలో ఇవి బాగా కనిపిస్తున్నాయన్నమాట. 100కి 100% ఈ 5 శుభవార్తలు వీరికి ఖచ్చితంగా ఈ మార్చి ఏప్రిల్ నెలలో అయితే జరగబోతున్నాయి. వీరి యొక్క రాశి విధానాన్ని బట్టి వీరికి మార్చి 4 నుంచి చాలా అదృష్టకరంగా మారబోతుందన్నమాట. వీరంటూ ఏదన్నా కోరుకున్నారు అంటే కనుక అది ఖచ్చితంగా అది వీరి దగ్గరికి వచ్చి తీరాలి. దానికోసం ఎంత కష్టమైనా పడతారు, ఎంత పోరాటమైనా కూడా చేస్తారనమాట. తులారాశి వారు తల్లిదండ్రులకు కూడా విలువను ఎక్కువ ఇస్తారు. తల్లిదండ్రుల కోసం కష్టపడి పనిచేస్తారు. పాపం వీరి దగ్గర టైం లేకపోయినా, వీరికి ఒకవేళ చిన్న పిల్లలున్నా కూడా వీరేంటంటే ఎక్కువగా పిల్లల్ని కేర్ తీసుకుంటూ అటు తల్లిదండ్రుల కోసం వీరి జీవితంతో ఒక పోరాటమై చేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి ఓర్పు సహనం కూడా కాస్తంత ఎక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు. నిజంగా అండి తులారాశి వారు చాలా గొప్పవారు, చాలా అదృష్టవంతులు అనమాట. వీరు మొదటగా వీరు వినబోతున్న శుభవార్త ఏంటి అంటే కనుక వీరి ఇంట వివాహ బాజాలు మోగబోతున్నాయి, అంటే పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. ఎవరికైతే తులారాశి వారు పెళ్లి సంబంధాలు చూస్తూ జాతకాలు కలవడం లేదు, ఇంకా వచ్చేసి మాకు సరైన సంబంధం కుదరడం లేదు, మాకు తగ్గ అబ్బాయి లేదా మాకు తగ్గ అమ్మాయి రావడం లేదు అని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారికైతే ఖచ్చితంగా జాతకాలు కుదిరి వీరికి తగిన వారు, వీరి మనసుకి నచ్చిన వారితోటి వివాహం అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా జరుగుతుందండి, రాసి పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పే ఈ 5 శుభవార్తలు అనేవి వీరు ఈ 2 నెలల్లో ఖచ్చితంగా వింటారనమాట. అందులో మొదటిది వివాహం గురించి. ఇక రెండవది ఏంటి అంటే కనుక నూతన గృహ ప్రవేశం. అంటే నూతన గృహానికి, అంటే ఇప్పుడు ఉంటున్న ఇల్లు అనేది షిఫ్ట్ అవ్వడం కానివ్వండి, లేదా కొత్త అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అంటే ఫ్లాట్ ఏదైనా తీసుకోవడం కానివ్వండి, లేదా స్థలం తీసుకొని ఇంటి నిర్మాణానికి శంకుస్థాపన చేయడం కానీ, ఏదైనా కానీ వీరికి స్థల మార్పిడి అనేది జరుగుతుంది. అంటే నూతన గృహంలోకి వీరు ఖచ్చితంగా వెళ్ళే యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక మూడవది ఏంటి అంటే కనుక అనారోగ్య సమస్యలు. వీరు ఎక్కువగా ఏ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతారు అంటే కాస్త మెడ నొప్పులు, భుజాల నొప్పులు, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, కాస్తంత అలసట, కొంచెం కోపం, వీటితో ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటారు తులారాశి వారు. కాబట్టి వీరికున్న అనారోగ్య సమస్యలు కూడా ఇప్పటి నుంచి, ఇప్పుడు మార్చిలోకి ఎంటర్ అయ్యారు కదా, ఇప్పటి నుంచి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా క్లియర్ అయిపోతూ వస్తాయన్నమాట. ఈ సంవత్సరం అంతా కూడా వీరికి చాలా అంటే చాలా హ్యాపీగా నడుస్తుంది, ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవే లేకుండా. ఇక తరువాత నాలుగవది ఏంటి అంటే కనుక భూమికి సంబంధించిన సమస్యలు అన్నమాట.
అంటే ఏదన్నా ఒక ల్యాండ్ విషయమై కోర్టులో వీరిది కేసు నడుస్తున్నా కానీ వాటికి సంబంధించిన లావాదేవీల విషయంలో కానివ్వండి, లేకపోతే వేరే వారి యొక్క పేచీ పడుతుంది కొంతమంది సంతకాల దగ్గర, అట్లా ఏదైనా కానీ భూమికి సంబంధించిన సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో తులారాశి వారు, వారికి భూమికి సంబంధించిన సమస్యలన్నీ కూడా క్లియర్ అయిపోయి వీరి యొక్క భూమి అనేది వీరికి వచ్చే అవకాశము, సూచన, యోగం అనేది 100% కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఐదవది ఏంటి అంటే కనుక కెరీరు, అంటే వీరి యొక్క భవిష్యత్తుకు మంచి అభివృద్ధి ప్రణాళిక అనేది ఏర్పడుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పటి నుంచి అంటే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అన్నట్లుగా ఇప్పటి నుంచి వీరికి ఒక అభివృద్ధి ప్రణాళిక కెరీర్లో అంటే భవిష్యత్తులో వీరికంటూ ఒక మంచి పొజిషన్ అనేది ఏర్పడుతుంది అనమాట. వీరు ముఖ్యంగా దైవారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి, దుర్గాదేవిని ఎక్కువగా పూజించుకుంటూ ఉండాలండి. దుర్గాదేవికి కుంకుమార్చన చేసుకోవడం, అమ్మవారికి ఎప్పుడైనా పసుపు, కుంకుమ, గాజులు, బొట్టు వీటన్నింటినీ కూడా అమ్మవారికి ఇవ్వడం, అంటే సారె ఇవ్వడం అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా సారె ఇవ్వడం అమ్మవారికి. ఇంకా గురువు అనుగ్రహం కోసం అని చెప్పి సాయిబాబా గుడికి వెళ్ళడం, దక్షిణామూర్తి గుడికి అంటే గురువు దక్షిణామూర్తి గుడికి వెళ్ళడం, దక్షిణామూర్తి స్తోత్రాలు చదవడము, ఇవన్నీ కూడా వీరికి మంచిగా కలిసి వచ్చేలా చేస్తాయన్నమాట. ఇక టోటల్గా వచ్చేసేసి 3 రోజుల్లో అంటే 10వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖు తులారాశి వారికి ఈ 3 రోజుల్లో అసలు ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. తులారాశి వారికి 10వ తారీఖు అంటే సోమవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అంటే మధ్యాహ్నం వరకు అని చెప్పుకోవచ్చులే, సాయంత్రం మధ్యాహ్నం 3 గంటల వరకు కొంచెం ఇంటి పనిలో, ఇంకా వచ్చేసి బయటికి వెళ్ళే వాళ్ళు, వర్క్కి వెళ్ళే వాళ్ళు అయితే ఆఫీస్ టెన్షన్లు, కొంచెం ఆ వర్క్ టెన్షన్లో ఉంటారు. మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 వరకు కొంచెం రిలాక్స్ అవుతారనమాట. తరువాత మళ్ళీ 6కి వీళ్ళకి వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ రోజంతా కూడా కొంచెం వర్క్ టెన్షన్లో మధ్యలో రిలాక్స్ అవుతూ అలా ఉంటారు. దానివల్ల కొంచెం స్ట్రెస్ అనేది వస్తుందన్నమాట. స్ట్రెస్ వల్ల కాస్తంత భుజాల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. ఇంకా వచ్చేసి కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా అయితే ఈరోజు ఎటువంటి ప్రయాణాలు అయితే తగిలే అవకాశం లేదు. హ్యాపీగా ఇంట్లోనే వర్క్ దగ్గర కానీ లేదంటే ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీసులకు వెళ్ళడం ఇంతే తప్ప ఎగస్ట్రా ప్రయాణాలు అయితే ఏమి ఉండవండి. రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక 11వ తారీఖు మంగళవారం విషయానికి వస్తే 11వ తారీఖు కూడా వీరికి చాలా మంచిగా ఉంటుంది. ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా మంచి అనుకూలత ఉంటుందన్నమాట. ఒక ప్రయాణం అయితే తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. కాస్త కొద్దిపాటి దూరం అయితే ప్రయాణం చేసే సూచన అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే 11వ తారీఖు కూడా చాలా బాగుంటుందండి. ఇక 12వ తారీఖు బుధవారం విషయానికి వస్తే బుధవారం కూడా వీరు కొంచెం వర్క్ టెన్షన్లో ఉంటారు. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి చిన్న గొడవలు అవుతాయి. అవి సాధారణమైనవే. కాకపోతే ఆ గొడవల వల్ల కొంచెం మైండ్ డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక అది ఒక్కటి కూడా డిప్రెషన్లోకి వెళ్లకుండా ఏముందిలే, ఎప్పుడు జరిగేవే కదా, ఇవి కూడా పట్టించుకోవాలి అన్నట్లుగా తీసేసుకోండి, లైట్గా తీసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. ఇక అంతా బాగుంటుందండి. ఆర్థికంగా చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఓవరాల్గా 10, 11, 12 తారీఖులలో తులారాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుందండి. పెద్ద నష్టాలు ఏమి ఉండవు, హ్యాపీగానే గడిచిపోతుంది. కాస్తంత స్ట్రెస్ వల్ల బాడీ పెయిన్స్ ఉంటాయి అంతే తప్ప ఇంకే ప్రాబ్లమ్స్ అయితే ఉండవు అనమాట. మరి ఓవరాల్గా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.